దేవరకొండ పట్టణంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి, సామాజికవేత్త డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడారు.
దేవరకొండ పట్టణంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి, సామాజికవేత్త డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ మహనీయుల ఆశయ సాధనకు కృషి చేస్తూ మహనీయులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, సర్దార్ సర్వాయి పాపన్న, కొండ లక్ష్మణ్ బాపూజీ ఎంతోమంది మహనీయులను ఆర్థికంగా తీసుకోవాలని సూచించారు. మేనిఫెస్టోలో రాజకీయ పార్టీలు అధికారంలో రావడానికి బీసీ డిక్లరేషన్ స్వయంగా పార్టీ అధిష్టానం నాయకులు ప్రకటించగా, బీసీ ఓట్లతో అధికారంలోకి వచ్చిన రాజకీయ పార్టీ జనాభా ప్రాతిపదికన బీహార్ తరహాలో నలభై ఆరు శాతం స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వేషన్ ఇప్పుడు జరిగే అసెంబ్లీ సమావేశాలలో చట్ట రూపంలో అమలు చేసి బీసీలకు న్యాయం చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి చొల్లేటి భాస్కరాచారి, బీసీ సంక్షేమ సంఘం నాయకులు అంకం చంద్రమౌళి, రాసమల్ల నాగయ్య ముదిరాజ్, కూరెళ్ల కృష్ణాచారి, ముసిని సత్యం, గౌరోజు బ్రహ్మచారి, వనం శ్రీను, ఇరగదిండ్ల కృష్ణ, సయ్యద్ అజ్మతుల్లా, కూరెళ్ల రామకృష్ణాచారి, ఏరువ కృష్ణ, ముసిని వీరయ్య, ఎక్కలి యాదయ్య గౌడ్, కొండోజు లక్ష్మీనారాయణచారి, తిరందాసు వెంకటేశ్వర్లు, కొప్పెర శ్రీను తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్ జోహార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు, సావిత్రిబాయి ఫులేకు, జ్యోతిరావు ఫులేకు. జై బీసీ, జై బీసీ, బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత. వెంటనే వెంటనే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ వెంటనే ప్రకటించాలి. స్థానిక సంస్థల రిజర్వేషన్ వెంటనే, స్థానిక సంస్థల రిజర్వేషన్ వెంటనే, రిజర్వేషన్ రిజర్వేషన్ వెంటనే, రిజర్వేషన్ వెంటనే, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ వెంటనే ప్రకటించాలి. జై బీసీ, జై బీసీ, బీసీ సంఘాల ఐక్యత.
దేవరకొండ పట్టణంలోని స్థానిక బస్టాండ్ వద్ద ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ గారికి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి ఆయనను స్మరించుకొని, ఆయనకు శ్రద్ధాంజలి ఘటించుకొని, భారతదేశంలో ఉన్నటువంటి బీసీలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల యొక్క సమస్యల మీద వినతి పత్రం అందించడం జరిగింది. మహానీయుల స్ఫూర్తితో జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, సాహు మహారాజ్, సర్దార్ సర్వాయి పాపన్న, విశ్వకర్మ కానీ, కొండా లక్ష్మణ్ బాపూజీ కానీ చాలామంది మహనీయుల యొక్క స్ఫూర్తితోటి ఈరోజు ఆశయాలతోటి బీసీ సంక్షేమ సంఘం ముందుకెళ్తుంది. ఈరోజు ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూర్తయిన తర్వాత రెండవ దశ ఎలక్షన్లలో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు తక్కువగా ఉన్నాయి. కాబట్టి బీసీ సంక్షేమ సంఘాలన్నీ కూడా అన్ని పార్టీలకు రెఫరెండం ఇచ్చినప్పుడు ఎన్నికల ముందు అన్ని రాజకీయ పార్టీలు కూడా మేనిఫెస్టోలో బీసీలకు స్థానిక సంస్థ ఎలక్షన్లో ఖచ్చితంగా మేము రిజర్వేషన్లు ప్రకటిస్తాం మా ప్రభుత్వం వస్తాయని అన్ని పార్టీలు కూడా ఆ రోజు బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. ఈ బీసీ డిక్లరేషన్ చేసినటువంటి పార్టీలకు నమ్మి ఆ బీసీ ఓటర్లందరూ కూడా మరి ఏ పార్టీ మీద నమ్మకం ఉందో ఆ పార్టీకి ఓట్లేసి గెలిపించి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఎవరిదంటే బీసీ ఓటర్లు అని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అయితే నేడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం.